సో హా గైస్, ప్రస్తుతానికి అయితే రాజుగాడు లవడా బండి ఇప్పుడే స్టార్ట్ చేసాం అనమాట. ఎన్ని రోజులు అయిందిరా బండి తీసి?
ఎందుకు పనికి
చూసారా ఎంత రాడ్డుగా ఉందో, స్క్రాప్కి తప్ప దేనికి పనికిరాదు ఈ బండి.
ఇప్పుడు కొత్త చేయొస్తాను చూడరా.
ఏం చేయొత్తో ఇక హెడ్ లైట్ పోయి 2 సంవత్సరాలు అయింది, ఏం లేదు.
తిప్పరా బండి తిప్పరా.
నెంబర్ బోర్డు ఏదిరా, ముందు లేదు వెనక లేదు. సో ఇలాంటి బండ్లు వాడతాడు అనమాట.
వెనక తోస్తుంది.
ఇప్పుడు దాన్ని రిపేర్ చేస్తాడంట. పదండి, ఏ బొక్కలోనే మెకానికే చెప్తాడు.
గాలి కొడిస్తా ఏంటి?
గాలి కొట్టించాలి ఇలా చూడు బాగా కూడా నాకు
గాలి ఒరే, మరి గాలి పోదేట్రా నలబెట్టి వదిలేస్తే ఎవడెవడి మీద నిందలేసేస్తున్నా.
రమ్య గాలి కొట్టే
సో గాయస్ బండి బుర్రపోడు ఏంటంటే సింగిల్ కిక్ లో స్టార్ట్ అయిపోయింది. గాలి కొట్టించాడు ఇప్పుడే, మళ్ళీ అయిపోయినట్టుందిరా.
ఆపిలేదు
ఆపేసావా? కొట్టు కొట్టు కిక్ కొట్టు.
కిక్కొట్టు గురు, కిక్కొట్టు. మళ్ళీ అయిపోయింది.
అదిరా అయిపోయింది.
ఏ ఆన్ అయింది.
మామూలు కాదు, అందుకే లెజెండ్ CT 100 అంటారేమో దాన్ని. మైల్ పద పద పోదాం పద మెకానిక్ షాప్కి.
కొట్టు కొట్టు కొట్టు, లాగింది పొట్టు.
సో అదే అందుకే దాన్ని లెజెండ్ CT 100 అంటారు అనమాట.
అమ్మా చాలా రోజుల నుండి బండి తీసిరమ్మా.
నాకు ఇప్పుడే అర్థమైంది. ముందైతే మెకానిక్ షాప్కి వెళ్ళిపోదాం, ఏ బొక్కలు ఉన్నాయో చెప్తాడు.
చూడండి గాయ్స్, రాజు బాయ్ ఇచ్చాడు ఇచ్చాడు రా, ఇచ్చాడు రా.
అదిరా ఏం పేసురా బాబు, చూడలేకపోతున్నా.
అలాగా ఒరా వీడియో తీస్తాను ఏంటి?
మరి ఏం చేస్తున్నాం మరి? అయిపోతుందా? ఒరే పెట్రోల్ పైకి పెట్టరా పువ్వా,
ఆగరా ఒరే బండి వస్తా ఆగరా.
రా పెట్రోల్ ఎత్తరా.
పెట్రోల్ పైకి పెట్టరా. బాబు స్టార్ట్ స్టార్ట్ బండి స్టార్ట్ అయ్యి పెట్రోల్ కోసం.
ఒరే ఆగండి ఆగరా.
జూమ చాలే పదర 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 జూమ చాలే. సో గాయ్స్ అయితే ఇప్పుడు మెకానిక్ సెట్కి వస్తాం దగ్గరలోకి.
అక్కడ దాకా పుస్తకం
పుష్ చెప్తారా నీకు జంక్షన్ లోని పదా.
రా, ఎలా రోడ్డు అవతల తోసుకొని ఎలా.
ఓకే బస్ కిందకే డైరెక్ట్.
జస్ట్ మిస్ గాయ్స్, బస్సు గుద్దే అమ్మా దింగ అనుకున్నా ఆగమే ముల్లుగా.
ఏరా ఒత్తపడిందా?
కాదు దరిద్రం అన్న తీయలేదు.
షాప్ షాప్ తీస్తుందిరా, రేటు తీస్తుంది కదా.
మెకానిక్ సెట్కి అయితే వచ్చేసాం.
తోసే తోసే బండి
ఇప్పుడు ప్రాబ్లం ఏంటో చెప్తారు చూడండి రాజుగారు.
ఏంటుంటది, కార్పొరేటర్లో పెట్రోల్ లీక్ అయిపోతుంది అంతే కదా, ప్రాబ్లం ఏముంది అందులో. హెడ్ లైట్ కూడా మార్పించాలి, కాకపోతే 2 years నుంచి వాడాడు.
దీనికి అడ్డే లేదు, హెడ్లైట్ అక్కడ రా.
ఆడిగానే ఉంది హెడ్, మరి దీనికి ఎలా ఉంటుంది?
ఉంది వచ్చేదారిలో ఖాళీగా ఉంటుంది.
పెట్రోల్ కొట్టించిందే మొత్తం ఖాళీ.
ఉంది.
అక్కడ స్టార్ట్ చేయడానికి అది ఖాళీ.
పెట్రోల్ అయితే ఉంది, స్టార్ట్ చేయరా.
ఆల్రెడీ ఎత్తేసా ఉందిరా.
మళ్ళీ కొట్టినప్పుడు కాదు.
ఏ అవ్వట్లేదా?
అయిపోయిందిరా. క్లాప్స్ మా
నువ్వు స్టార్ట్ చేయాలి, వాడు స్టార్ట్ చేసాడు రా. పెట్రోల్ ఏం కారట్లేదురా.
కారట్లేదురా, బాగానే ఉంది కదరా.
ఇప్పుడు అరే ఆన్ చేయగా కాలింది అది ఎప్పుడు 3 నెలలకు తీసుకోవాలి.
ఒకసారి క్లీన్ చేస్తే సరిపోద్దన్యా.
ఓన్లీ ఒకసారి చెక్ చేయండి, బాగానే ఉంది, బాగోలేదు అంటుండే.
అచ్చా పెట్రోల్ కారే ఇక్కడ అది మత్తు ఆ పెట్రోల్ ఎలా కారింది
ఎక్కడరా?
అరే ఎక్కడరా? ఇగో ఇక్కడ ఉంది.
ఏం కాదురా మచ్చ పెట్రోల్ పైప్ కారుతుంది.
ఆ పైప్ కారుతుందా?
పైకి వస్తుంది ఎలా
ఒరే ఇటుపక్క పైప్ నుండి కదరా పెట్రోల్ వస్తుంది.
మరి ఈ పైప్ అంటుండే, ఈ పైప్ లో వస్తున్నాను.
సెకండ్ వైర్ ఏం తగిలించేవాడు తెలుస్తుందా?
ఏమో మరి
రెండు వైర్లు ఉంది.
2000 మెకానిక్ రా. సో కార్పొరేటర్ అయితే ఏం ప్రాబ్లం లేదంట, జస్ట్ నలకల వల్ల అలా అయిపోయింది అంటున్నారు. ఏట్రా ఇంక మా డబ్బులు మిగిలిపోయి కదా పార్టీ చేసుకుందామా?
అక్కడే
ఎంత ఇచ్చింది మీ అమ్మ?
ఇంకా చేయాల అమ్మ కాదు నేనే నా డబ్బులే.
ఎంత ఇచ్చారే? వీడియో వస్తాడు పెట్టి చెప్పేస్తాడు సొల్లు.
సోనా ఉంది.
చెప్పు.
నీకు లెఫ్ట్లోనే ఉంటుంది.
యాక్చువల్గా వీళ్ళ అమ్మ ఇచ్చింది డబ్బులు, బండి చేయించుకోరా వెళ్ళి, అదే స్విగ్గీకో జొమాటోకి వెళ్ళి అనేసి. ఈ నా కొడుకేమో నేనే పర్సనల్ డబ్బులు అంటున్నాడు. నన్ను ఏడు చెప్పాడు రీడు, మా అమ్మ ఇస్తుందిరా డబ్బులు అన్నాడా?
ఇప్పుడు పర్సనల్ డబ్బులు అన్నాడు. టీ షాప్కి రూపాయి తీడు దొంగ నా కొడుకు.
అదే నిన్న నువ్వేగా, నువ్వు 500 బిల్లు ఎట్టా, ఆడు 600 బిల్లు ఎట్టాడు.
నేనే రా వాటిని ఎత్తను మొన్న టెంపుగా
800 అయిపోద్ది ఈరోజు పక్క.
అదే హెడ్ లైట్ ఒకటి తెచ్చుకుంటే సరిపోద్దా? కార్పొరేటర్ బాగానే ఉంది కదా, హెడ్ లైట్కి వెళ్ళి వచ్చేద్దాం.
అదే కదా అనే దానికి
సో బండి అయితే అయిపోయింది అనమాట.
అవ్వలేదు ఇంకా లైట్ వేయాలి ఆగే.
ఏ లైట్ రేపు వేద్దాం, రేపు వెళ్దాం రా.
ఒరే వద్దురా, ఉన్నప్పుడు వేయించుకోండి మరి వెళ్ళిపోతారా.
ఈ అమ్మ అవ్వట్లేదు.
మళ్ళీ అవ్వట్లేదా?
పెట్రోల్ లేదు కదా అందరా
పెట్రోల్ కొడించాను అన్న. అరే కట్టేసి ఉంది రాగరా. అదే అదే. సో యాజ్ యూజువల్గా టీ షాప్కి అయితే వస్తాం అనమాట. గొంతు నొప్పి వచ్చేది కాబట్టి అలాంటి నువ్వేడు తీసుకున్నారా?
నార్మల్ సార్
ఏం అలాగా పర్లేదు, డబ్బు బిల్లు ఆడే కదా కడతారు. ఏరా రాజు, అగో అటు సైడ్ లెఫ్ట్ పాకెట్ నిండా మనీయే ఉంది.
2000. చూడండి ఎన్ని టీలు తాగాడు ఇప్పటికి 2.
ఇగో ఆ మూడు ఆడితే నువ్వే. ఏరా మౌన వ్రతమా ఈరోజు?
ముగ్గులోనే
లే మీ పాస్టర్ క్రిస్మస్ దాకా మాట్లాడొద్దని చెప్పాడా?
మాటరాని మౌనమిది.
మౌనమిది. అంటే సో అదనమాట. అంటే డైలీ మాకు అలవాటే, టీ షాప్కి వస్తాం, అలాంటివి తాగుతాం. అలాంటివి అంటే ఈ మధ్యన తాగుతున్నాను, అంటే గొంతు బాగోలేదు అనమాట. మా అమ్మమ్మ చెప్పారు తాగమని, అలాంటివి తాగి తగ్గిపోద్దంట. మరి ప్రస్తుతానికి అయితే వీడు అది ఎట్రా పూర్ణ మార్కెట్ వెళ్దాం అంటున్నాడు, కానీ మరి ఇప్పుడు లైట్ మారిపోద్ది, మళ్ళీ మీకు చూపించడం కావదు. మా దగ్గర లైట్లు గట్టలేవు కదా, ఈ ఫ్లాష్తో మేనేజ్ చేయడం అంటే కష్టమే. సో అదనమాట. అందుకే రేపు పోస్ట్ పోన్ చేసాం, మరి తెలీదు మరి ఇప్పుడు వెళ్ళిపోవాలేమో చూద్దాం. ఏరా రేపు వెళ్దామా?
ఇప్పుడైతే ఇప్పుడే వెళ్ళింది.
ఏట్రా రాజు?
రేపు అంటే కష్టమే. రేపు నైట్ డ్యూటీకి వెళ్తాను.
రేపే వెళ్దాం.
రేపు ఎంత లేట్ అవుతుంది?
రేపు నైట్ డ్యూటీకి కదా వెళ్తావు రా.
రేపు నైట్కి వెళ్తాడు. ఈ రోజు నుంచి ప్లాన్.
ఈరోజు నైట్కి రా.
ఇవాళ నైట్కి కదరా, రేపు రావడానికి ఏటుంది?
ఓ పంచే డబ్బులు ఇచ్చి మేము తెస్తాం, ఎంతైతే అంత.
పోనీ డబ్బులు ఇచ్చే, మేము ఇద్దరం వెళ్ళి వచ్చేస్తాం.
బెస్ట్ ఆప్షన్
అలా చేద్దాం. పోనీ డబ్బులు ఇచ్చేస్తే మేము వెళ్ళి తెచ్చేస్తాం.
ఎంతైతే అంత, అందులో 100 మాది 100 నీది.
అంటే మెయిన్ ఇప్పుడు వెళ్ళిపోవచ్చు, కాకపోతే ఇప్పుడు టైం 4 ఎంత అయిపోయింది. వెళ్ళి వస్తాడు 5 చీకటి పడిపోద్ది.
మాయలు కాసేస్తారు ట్రిపుల్ రైడింగ్
మాయిల్ కాసినా పర్లేదు, మెయిన్ వీళ్ళకి చూపించడం కావదు కదా, వీడియో చూపించడం ఇంపార్టెంట్ మనకి. మాయిల్ కాసేస్తే ఏముంది, ఫైన్ కట్టేస్తాం ఏం లేకపోతే.
లైసెన్స్.
సో గైస్ బండి అయితే ఫైనల్గా కార్పొరేటర్ అయితే ప్రాబ్లం లేదనమాట. రేపు వెళ్ళి హెడ్ లైట్ తెచ్చుకుంటే సరిపోద్ది. కావాలంటే చూడండి, రేస్ చేస్తున్నా బాగానే ఉంది, అంటే ఎక్కడ కారట్లేదు. ఏరా ఏ మళ్ళీ ఏం గెలుకుతావు?
అక్కడ ఏం కావాలి?
ఇస్తాడు ఏం కారట్లేదురా, బాగానే ఉంది అంతనా. ఎప్పుడు వెళ్దాం? రేపు వెళ్దామా?
రేపు వెళ్ళాలా?
హెడ్ లైట్ సో ఫైనల్గా అదనమాట. హెడ్ లైట్ రేపు వెళ్ళి తెచ్చుకుంటే సరిపోద్ది.
అరే ఒకసారి ఇంటికి వెళ్ళి చూద్దాం పద.
అయిపోయిందిరా. ఏ ఇంటికే
లేదు స్పీడోమీటర్ తెద్దాం.
స్పీడోమీటర్ దీనికి ఉంది ఏట్రా?
ఉన్నది ఫైర్ అన్నీ ఉన్నాయా?
మరి వైరు నీకు వచ్చే బిగించడం
దయ్యా
ఒరే అయితే నువ్వే చేసుకోవచ్చు కదరా. అన్ని ఆడికెందుకు 150 బొక్క, అన్నీకి ఇచ్చావు 150.
అలా
సో ఇవాళకి అయితే అంతే గైస్. సో రేపు వెళ్ళి అయితే ఏం చేద్దాం అంటే హెడ్ లైట్ తెచ్చుకుందాం. అంటే సెకండ్స్ వేస్తాను అనమాట, ఎందుకంటే ఆ బండి ఈడు ఎన్నాళ్ళు వాడతాడో తెలియదు. ఫస్ట్ హ్యాండ్ వేయించి అదే కొత్తది వేయించినా వేస్టే అనమాట. ఇంకా రేపు ఎలాంటి అడ్వెంచర్స్ జరుగుతాయో తెలీదు. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అయిపోండి మన వీడియోస్. రేపు ఎన్ని గంటలు పెడతారా? 4కి పెడదాం ఈ వీడియో. సో టైం అయితే మారుస్తాం అనమాట, ఈవినింగ్ 4కి పెడుతున్నాం వీడియోస్.
ఏ టైం?
4 కల్లా వచ్చేసేయండి. ఫుల్.